హలో హాయ్ అండి. ఈరోజు మన ఛానల్లో న్యాచురల్గా ఒకసారి అయితే పచ్చడి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్లో కానీ టిఫిన్స్లో కానీ బాగుంటుంది. దానికోసం నేను 100 గ్రామ్స్ పచ్చిమిర్చి, 5-6 టమాటాలు, కొద్దిగా పుదీనా అయితే తీసుకోవడం జరిగింది. న్యాచురల్గా చేశాను అనమాట. సో ముందుగా మనమైతే స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని 2 స్పూన్ల ఆయిల్ పోసేసుకొని పచ్చిమిర్చిని అయితే దోరగా వేయించుకోవాలి. సో ఈ విధంగా వేయించుకున్న పచ్చిమిర్చిని ఒక బౌల్లోకి తీసేసుకొని అదే కడాయిలోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవి కూడా కాస్త మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఇందులోకి నెక్స్ట్ కొద్దిగా పుదీనా అయితే వేసుకోవాలి. ఈ విధంగా పుదీనా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి 1 లేదా 2 నిమిషాల పాటు మగ్గించండి, చాలా బాగుంటుంది. సో టమాటాలు కూడా బాగా మగ్గిన తర్వాత మనము నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా చింతపండు అయితే వేసుకోవాలి. చింతపండు కూడా వేసేసుకొని 1 నిమిషం పాటు మగ్గించుకోండి. మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం ఉండదండి. న్యాచురల్గా ఈ నాలుగింటితోనే నేను, అంటే పుదీనా, టొమాటో, పచ్చిమిర్చి వీటితోనే నేను పచ్చడి చేశాను అనమాట. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ అయితే ఎక్కువ గ్రామాలలో, పల్లెటూర్లలో చేస్తూ ఉంటారు. సో అలా పల్లెటూర్లలో ఇలా పచ్చళ్ళు తీసుకొని వెళ్ళి పొలాల దగ్గర కూర్చొని తింటుంటే ఆ హాయే వేరు ఉంటుందండి. సో ఎంత పీస్ఫుల్గా ఉంటుందో కదా. సో ఈ విధంగా చేయాలన్నమాట. వీటన్నింటిని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని పేస్ట్ అయితే చేసుకోవాలి. దాని ముందుగా మనము కొద్దిగా సాల్ట్ వేసుకొని 5-6 వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. మిక్సీ జార్లో మిక్సీ పట్టుకొని సైడ్కి అయితే పెట్టుకోండి. సో చూసారు కదా, ఈ విధంగా మనకు పేస్ట్ అయితే రెడీ అయిపోతుంది. సో నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టేసి మనకి ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకోవాలి. తాలింపు కోసం ఆయిల్ పోసుకొని పోపు గింజలు వేసుకొని ఇందులోకి 3-4 కచ్చపచ్చ దంచిన వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకొని ఆయిల్లో కాస్త ఇది ఫ్రై అవ్వనివ్వండి. సో ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1.5 స్పూను పసుపు అయితే వేసుకోండి. వేసుకొని కాస్త అలా ఫ్యూ సెకండ్స్ ఉంచేసి మనం మిక్స్ చేసి పెట్టినటువంటి పచ్చడి వేసేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. సింపుల్గా ఇలాంటి రెసిపీస్ అయితే మనకు పల్లెటూర్లలో చేస్తూ ఉంటారండి. ఎక్కువ హడావుడి లేకుండా ఇన్స్టెంట్ అంటే ఫాస్ట్గా అయ్యేటట్లుగా ఈ విధంగా చేసుకుంటారనమాట. సో ఎలా ఉంది ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. సో ఇదేనమాట మన ఛానల్లో రెసిపీ. చూసారు కదా, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి. ఫైనల్గా సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి సాల్ట్ వేసేసుకొని కలుపుకోవడమే. కావాలనుకుంటే ఫైనల్ గార్నిష్ చేసుకోండి, లేదంటే సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. మనకి టమాటా పచ్చడి అయితే న్యాచురల్గా అయిపోయింది అనమాట. ఇది వేడివేడి అన్నంలో కానీ అండ్ చపాతీలో కూడా బాగుంటుంది. సో మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. Thank you all of you. Keep watching.